హాస్పిటల్ హుజూరాబాద్ హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలు అందించే ఆధునిక పిల్లల హాస్పిటల్ స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమికుంట రోడ్ హుజూరాబాద్ మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్ కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా జమికుంట రోడ్ హుజూరాబాద్ ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో హనుమాన్ చాలీసా మహిళా భక్త బృందం వారిచే హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహించారు ఇల్లందకుంట శ్రీ సీతారామచంద్రస్వామి ఆలయంలో హుస్నాబాద్ కు చెందిన హనుమాన్ చాలీసా మహిళా భక్త బృందం వారు హనుమాన్ చాలీసా పారాయణం చేశారు హుస్నాబాద్ నుండి సుమారు వంద మంది మహిళలు గత సంవత్సరం నుండి ప్రతి మంగళవారం ఏదో ఒక దేవాలయంలో హనుమాన్ చాలీసా పారాయణం నిర్వహిస్తున్నట్లు తెలిపారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానానికి రావడం మా అదృష్టమని ఆలయానికి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్నా కూడా ఎప్పుడూ ఈ ఆలయాన్ని దర్శించుకునే భాగ్యం కలగలేదని శ్రీ సీతారామచంద్రస్వామి అనుగ్రహం వల్ల ఆలయాన్ని దర్శించుకోవడం జరిగిందని హనుమాన్ చాలీసా మహిళా భక్త బృందం చే ఐదు సార్లు హనుమాన్ చాలీసా పారాయణం చేసి అమ్మవారికి ఉడి బియ్యం సమర్పించడం జరిగింది మహిళలకు ఆషాఢ మాసం పునర్వాస నక్షత్రంలో గోరింటాకు పెట్టుకోవడం ఆనవాయితీగా ఉందని ఆషాఢ మాసాన్ని సప్త నవరాత్రులుగా పిలుస్తారని ఈ ఆషాఢ శ్రవణాలు ఎంతో శ్రేష్టకరమంటారని తెలిపారు శ్రీ సీతారామచంద్ర స్వామి దర్శన భాగ్యం కలగడం మా అదృష్టమని స్వయంగా వెలిసిన స్వామివారిని దర్శించుకోవడం మా పూర్వజన్మ సుకృతమని అన్నారు ఈ కార్యక్రమంలో మాడిశెట్టి హేమలత మాధవి స్వరూప రాణి శ్రీదేవి లావణ్య రాధ తిరుమల వనజ కవితతో పాటు మహిళా భక్తులు పాల్గొన్నారు మహత్తరమైన కార్యక్రమము ఎంత బాగానో జరిగింది ఎన్నో ఏళ్ళ నుండి గుట్టకు వద్దాము వద్దాము అనుకుంటున్నాం కనీసం ఒక పది పదిహేను ఏళ్ల నుండి శ్రీరాముని కళ్యాణం ఇక్కడ చాలా బాగా జరుగుతుందని తెలుసు అప్పుడు రావాలి అనుకుంటున్నాం కానీ రావడం రాలేదు రాముడు ఎప్పుడైతే దయగలుగుతావు అప్పుడే వస్తాము అనే దానికి ఇదే నిదర్శనం అనిపించింది ఇంత దగ్గర ఉండి కూడా రాలేకపోయినామంటే అంటే అది మా దురదృష్టమే ఇప్పుడు రామునికి దయ కలిగింది మా మీద ఇప్పుడు వచ్చినాము మేము ఎన్నో భజన కార్యక్రమాలు చేసినాం కానీ ఇంత దగ్గర ఉన్నా కూడా రాలేకపోయాము ఇప్పుడు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది చాలా హ్యాపీ అనిపిస్తుంది రాముని చూస్తే ఎందుకంటే ఇది నిజరూప దర్శనము స్వామి ఇక్కడ వెలిసిండు కాదు ఇది స్వయంభూగా వెలిసిండు కాబట్టి చాలా ఆనందంగా అనిపిస్తుంది ఈరోజు ఇల్లంతకుంటలో ఉస్నాబాద్ మహిళ భక్త బృందం చే హనుమాన్ చాలీస ఐదు సార్లు పారాయణం చేసి అమ్మవారికి ఓడు బియ్యం తెచ్చాము అలాగే ఆషాఢ మాసం సందర్భంగా గోరెంటాకు వేడుకలు తీసుకుంటామని గోరెంటాకు తెచ్చుకున్నాము ఏంటి అంటే ఆషాఢ గుప్త అని అంటారు మాకు ఎప్పటి నుండో కోరిక ఇల్లంతకుంట సామ్లవారిని చూడాలని రాములవారిని ఆ అనుగ్రహము రామలవారు ఇప్పుడు రప్పించుకున్నాడు మమ్మల్ని పునర్వసు నక్షత్రంలోనే రావాలనుకున్నాము ఆ నక్షత్రంలోనే మేము అధిక సంఖ్యలో డెబ్బై ఐదు మంది పాల్గొన్నాము దీని ఇందులో హనుమాన్ చాలిసా ఐదు సార్లు చేసి లింగాష్టకం చేసి బయన చేసి ధరించాము మరి ఆ స్వామి అనుగ్రహము నేను ఫోన్ చేయంగానే మరి అయ్యగారు కూడా రెండమ్మ చేసుకోండి అని అన్నారు పట్టు బట్టలు తెచ్చి స్వామివార్లకు కోడి బియ్యం పూసాము ఇంతటి మహత్తర కార్యక్రమానికి స్వామి అనుగ్రహం ఉంటేనే మేము నడిచి ఇక్కడికి వచ్చి చేరి ఇదంతా చేయగలిగాము మరి ఆ స్వామి అనుగ్రహము అందరిపై ఆషాఢ శ్రవణాలు మరి చాలా శ్రేష్టమైన అంటారు అలాంటి అనుగ్రహము స్వామివారిది అందరిపై ఉండాలని ఇలాంటి కార్యక్రమానికి వచ్చిన మా మహిళలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటూ ఎందుకంటే అరవై కిలోమీటర్ల దూరమైనా కూడా ఇంతమంది భక్తులు వచ్చారు నిజంగా వారి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా మేము భజన ఈ హనుమాన్ చాలీసా పారాయణం స్టార్ట్ చేసి సంవత్సరం నర ఆ సంవత్సరం నరలో కొండగట్టుకు వెళ్ళాము విమలవాడ వెళ్ళాము కొప్పూరుకి వెళ్ళాము మా దగ్గర పాంబండకెళ్ళాము పందిళ్ళకి వెళ్ళాము ఎక్కడెక్కడో ఎవరు పిలిచినా కూడా అక్కడికి పారాయణానికి వెళ్ళాము మరి ప్రతి మంగళవారం కూడా మేము అన్ని అన్ని గుళ్ళల్లో చేస్తాము ఎవరు పిలిచినా చేస్తాము మ్యారేడ్ రోజులైనా పుట్టినరోజులైనా మరి అంద అన్ని అనుభూతుల కన్నా మాకు కాడ స్వామి నడయాడిన తీసుకొచ్చాం కాబట్టి మాకు చాలా అనుభూతి కలిగింది ఎందుకంటే ఆ స్వామి నిజంగా సాక్షాత్ ఇక్కడ నడిచిండని బోర్డు చదివాము అంత అనుభూతి మాకు అందరికి కలిగింది చాలా సంతోషం అనిపిస్తుంది మరి ఇలాంటి అవకాశం మాకు కలిగించిన రామచంద్ర ప్రభువుకు పాదాలకు శరణాల అర్పిస్తూ ఇలాంటి అవకాశం ఎప్పుడు కలిగినా ఎప్పుడు పిలిచినా ఎవరు ఎక్కడికి రమ్మన్నా వస్తామని తెలియజేసుకుంటూ ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ కూడా మీడియా వాళ్ళకు కానీ కమిటీ వాళ్ళకు కానీ ఈ గుడి వాళ్ళకు కానీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ జై శ్రీరామ్ జై హరి ఆషాఢ శుద్ధ విద్య శుక్రవారం పునర్వసు నక్షత్రయుక్త ఈ యొక్క రోజు మన ఉస్మాబాద్ వాస్తవ్యులు శ్రీ హనుమాన్ భజన మండలి వాస్తవ్యులంతా వచ్చి వీళ్ళంతా కూడా శ్రీ స్వామి క్షేత్రంలో రామచంద్ర స్వామి క్షేత్రంలో హనుమాన్ చాలీసా పారాయణం చేయడం జరిగింది ఈ యొక్క భక్త బృందానికి శ్రీ స్వామి ఆంజనేయ స్వామి యొక్క కృపా కటాక్షాలు ఉండాలని చెప్పేసి వారంతా ఆయుర విలసిల్లాలని నా యొక్క రామచంద్రుడిని ప్రార్థిస్తూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ పట్టణ పట్టణముంది మా మహిళ సోదరిమ్మంతా కలిసి హన్మత్ కార్యక్రమంలో మంచి శోభాయమానంగా పాల్గొనడం జరిగింది శ్రీ సాక్షాత్ శ్రీరామచంద్రుడే నడి నేల ఇది పిల్లంతకుండా అట్టి పవిత్ర స్థలంలో చేసేటువంటి కలిగినటువంటి స్త్రీ మాతృమూర్తులందరూ కూడా పూర్తి స్థాయిలో స్వామివారిని ఆశిస్తున్నటువంటి సౌభాగ్యం వారికి సంపూర్ణంగా లభించాలని మనసా వాచ కోరుకుంటూ